హే కొట్ట, నువ్వు హ్యాపీగా ఉండాలి.
హాయ్ ఫ్రెండ్స్, హ్యాపీగా ఉన్నాను. చేపలు కొంటున్నాం, చేపలు కొంటున్నాం.
ఇద్దరు వస్తే అప్పుడు మంచిగా ఉంటారు. ఎందుకు
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను చేపలు కొనుక్కొని ఇంకా పోతున్నా
చిన్న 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 చేపలు అయితే కొనుక్కుంటున్నాం.
సాకోడానికి.
ఫ్రెండ్స్, మీరు ఇది అపార్ట్మెంట్ పైన వేరే వాళ్ళు ఉంటారు, సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్లో. వాళ్ళ ఇంట్లో వీడు చేపలు చూసిండు, Aquarium లో పెంచుకునేటివి. అవి తీసుకుందామని వీడు ట్రై చేస్తున్నాడు. ఆడికి పోతే చూద్దాం, ఒక షాప్ పోతాం, షాప్లో ఉంటే తీసుకుంటాం, లేకపోతే ఏమో చూడాలి. పోదామా?
పోదాం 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 పోదాం
తాళమే
పోదాం. తెచ్చినాక ఈ డబ్బలే
ఫ్రెండ్స్, బుక్లకు అయితే అటెండెన్స్ అయిపోయింది.
అది అవసరం లేదు ఇంకా కూడా ఈ వీడియోలో.
డాడీ, ఇలాంటి డబ్బాలే.
చూద్దాం చూద్దాం.
అది తెచ్చినాక బతుకుతే కదరా, దానికి ఆక్సిజన్ కావాలి.
ఆ డాడీ, ఒక చేపకి ఎందుకు ఆక్సిజన్? మళ్ళా డబ్బులు చెప్పు, ఎడిపోతున్నాం?
సర్లే సర్లే.
మళ్ళీ బండి ఎందుకు ఎక్కినావు చెప్పు.
ఏడిపోతానే
ఫుడ్ ఇగో ఇవి, ఇగో ఇవి మంచివి.
ఏ చేపలు
హండ్రెడ్కి రెండు అంట.
ఇంట్లో వాటర్ వేస్తే ఉంటాయి అవి?
కానీ స్టోరేజ్ ఉండాలన్న. ఇలాంటి పాత ఉంటాయి కదా, పాత ఆరెంజ్ ఇవ్వాలా? ఆరెంజ్ బ్లాక్ ఇవ్వాలి. ఒక బ్లాక్ ఒక ఆరెంజ్ ఇవ్వాలా?
ఏం రేట్ అవి?
Forty rupees kilo.
Forty రూపీస్కి ఒకటా?
ఒకటి
రెండు
రెండు.
రెండు రెండు ఇగో
రెండు.
ఇదెంత?
అరవై వన్ ఇచ్చిండు.
అరవై. ఓకే. వేరే వాళ్ళ ఇంట్లో చూసిండు, ఏడుస్తున్నాడు ఇంకా ఏదో ఒకటి అని.
ఎట్లా ఇస్తావు? Aquarium ఉందా?
లేదు,
ఒక డబ్బాలే, ఈ ప్లాస్టిక్ డబ్బాలు ఏదైనా లేదంటే ఇగో ఇట్లా బౌల్ కొనుక్కో.
ఆక్సిజన్ ఆక్సిజన్ లేకపోతే బతుకవా?
ఇవి బతుకుతాయి.
బకెట్లు వేయాలి. బకెట్లు వేసుకొని రోజు కొన్ని నీళ్ళు వచ్చేసి కొన్ని నీళ్ళు పోయాలి మళ్ళీ. ఓకే,
ఇవే ఉండాలా కొన్ని?
ఇది కాదురా అన్న.
ఫ్రెష్ వాటర్ ఇంట్లో. హ్యాపీయా? బాయ్ చెప్పు మరి, బాయ్ చెప్పు. నీకు అన్నీ మంచిగా చెప్తుండ్రు కదా. హ్యాపీయా? ఈ colour fish ఎంత?
అది ఫిఫ్టీ రూపీస్ ఒకటి.
వందకు రెండు.
దా. సరే.
అమ్మ మీద పన్నెండు గంటలకు నాలుగు నాలుగు వస్తుంది.
వా
పోదామా? హ్యాపీయా?
బిల్లు ఎందుకు అవుతుంది?
కత్తెర తెపో.
చేపలు అయితే తెచ్చుకున్నాం. ఇక్కడ జిప్ లాగా ఉంది. అమ్మ చేపలు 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 అయితే త్రీ టూ ఫార్టీ ఒకటి ఫార్టీ రూపీస్కి త్రీ
త్రీ వచ్చినా ఫోర్ వచ్చినా దీనిలో కొంచెమే.
తెలుసు. ఒకటి చేశాను, ఇంకా కొంచెం వేయాలా?
ఏయ్
ఇంత ఓకే. తినండి తినండి, మీ ఫుడ్ తెచ్చిన, మీ ఫుడ్ వెయిటింగ్ మీకోసం, తినండి. కుక్క తింటలేదేంది? చేప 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 తినండి. ఫుడ్ ఫుడ్ మీ ఫుడ్ వెయిటింగ్.
హ్యాపీ ఇప్పుడు ఇప్పించిన కదా.
చేప తినొచ్చాను. ఒక్క తింటలే చేప. టైటా? ఏ తిను చేప, ఏమవుతుంది?
ఫుడ్ తక్కువ రేట్లేదా?
సిక్స్టీ అంకుల్, ఫిఫ్టీకి రాదా అంటే రాదన్నాడు. ఫిఫ్టీ రూపీస్ చేపలు కొనుక్కుందాం అనుకుంటున్నాను నేను. సిక్స్టీ అంట, అందుకే ఫార్టీ కొనుక్కున్నా.
ఏమని అడిగి నువ్వు పోయిందాడే?
అంకుల్ అంకుల్ ఫిషెస్ ఎంత అంటే ఇవి ఫిఫ్టీ అన్నాడు. ఫుడ్ అంటే చిన్నగానే ఉన్నాయి.
వాళ్ళతో ఇట్లా ఉన్నా చిన్న ఉన్నా? సర్లే ఈసారి కలర్ చేపలు కూడా ఇప్పిస్తలే, ఇవి మంచిగా ఉంటాయి.
ఏంటిది?
హండ్రెడ్కి టూ చేపలు అన్నాయి కదా, అవి కూడా ఇప్పిస్తలే, మంచిగా ఉంటాయి.
సరే.
ఓకేనా?
అరే తినండి, మీకేమైంది? ఆకలి అయితే. అరే మీకు పైన ఉంది, తిందలేదు ఫుడ్, తినొచ్చు కదా ప్లీజ్. ఒక్క తింటలే. అరే
వాళ్ళ దగ్గర ఎన్ని ఉన్నాయి పైన?
పది ఇరవై దాకా ఉంటాయి. కైట్ ఫిష్లు మాత్రం సూపర్ ఉన్నాయి. అరే తినే, ఏమైంది నీకు? నేను పట్టి తోక తినిపిస్తా చూడు, తినకపోతే ఏం భయపడకు, తినిపియా నువ్వు తిను. అరే తినండి, తినొచ్చు కదా ప్లీజ్. డాడీ ఇదే చింపేది కాదు, ఆఫే చింపేయాలి.
అది జిప్ టైప్ ఉంది.
అదే జిప్ టైపు. తిన్నది ఒకటి బ్లాక్ కలర్. అరే రెండు తింటుంది, తింటుంది బ్లాక్ కలర్. బ్లాక్ కలర్ ఎక్కువ ఇష్టపడుతుంది ఫుడ్ని. తిను తిను. బ్లాక్ కలర్ ఒకటి తిన్నా నువ్వు వీడియో తీయనప్పుడు. అచ్చు తింటుంది. అరే బాగా తింటున్నది.
అవును హ్యాపీయా? నేను ఇప్పాను అనుకున్నావా?
అరే ఇప్పుడు
అమ్మ దాని మూతి చిన్న అందరు అవే పెద్దగా ఉన్నాయి ఏంద్రా?
ఏంటి బాల్సా? అవును కదా.
దానిలో కళ్ళు ఏడున్నాయి, ఏడ కనిపిస్తున్నాయి, ఏడ తింటున్నాయి.
అరే దాని కళ్ళు ఆరెంజ్ ఇక్కడ కనిపిస్తాయి చూడు.
అది తింటుంది కదా.
ఆరెంజ్ తింటుంది.
అరే చేప ఏమైంది నీకు? నీళ్ళ లేసి దొడ్డు అయితే ఏమో చూడు ఎంత సన్న ఉన్నాయి ఇప్పుడు.
ఇంకా ఇప్పిస్తలే.
చూడు ఈ సన్న ఉన్నాయి కానీ నీళ్ళ లేసా ఈ సన్న ఉన్నాయి కానీ నీళ్ళ లేసే వరకు దొడ్డుపోయినాయి.
సో Colour colour food
daddy ఇది నాకు ఫుడ్ ఏమో ఇప్పియకు, అయిపోతాను ఇప్పియు. నాకు ముఖ్యం చేపలు. అరే తింటుంది, దాని మూతి చిన్న ఉన్నట్టుంది కదా. చూసిన ఎట్లా ఊపుతుంది తిని పట్టుకొని. ఆ తిన్నది. అంటే వారానికి ఒకసారి క్లీన్ చేయాలంట నా వాటర్ని. డాడీ వాళ్ళు వాటర్ని వారానికి ఒకసారి తీసేయమన్నారా? ఈ మొత్తం చల్లేసి ఇంకా ఫ్రెష్ వాటర్ పట్టమన్నారా డాడీ?
వీడియోలో ఉంటుంది చూద్దాం.
తీసినావారా వీడియో? టైటా తినండి, ఏం కాదు టైటే కదా కడుపు. చికెన్ అనుకోండి తినండి. ఇగోండి సిక్స్టీ రూపీస్ అంటే ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్ కానీ సిక్స్టీ రూపీస్కి ఆఫర్లు ఇచ్చింది. సెవెంటీ ఫైవ్ చూసినా?
సెవెంటీ ఫైవ్ ఉందా వన్ సెవెంటీ ఫైవ్ ఉందా?
సెవెంటీ ఫైవ్ నార్మల్. పైన వాళ్ళది ఇంతనే ఇచ్చారు కానీ వన్ ఫార్టీ అంట.
ఏంటి ఫుడ్డా?
అందుకే ఇంకా సిక్స్టీ రూపీస్ ఇవ్వమన్నా అప్పుడు. తినండి తినండి బాగా తినండి, తినండి తినండి బాగా తినండి, తినండి తినండి బాగా తినండి. అరే అప్పుడే ఫైవ్ మినిట్సా? తినండి తినండి బాగా తినండి, తినండి తినండి హ్యాపీగా తినండి.